Hi hello everyone, good morning. YouTuber కష్టాలు అయితే యూట్యూబ్ వాళ్ళకే తెలుస్తుంది, మిగతా వాళ్ళకి అస్సలు తెలియదండి. ఎవరికైనా కానీ చెప్పినా అర్థం కాదనమాట. ఈ యూట్యూబ్ చేసే వాళ్ళకైతే ఈ రెండు రోజులు వీడియోలు పెట్టకపోతే అవర్స్ యూస్ తగ్గిపోతూ ఉంటాయి, చాలా ఇబ్బంది అయిపోతూ ఉంటుంది అనమాట. చాలా కంటెంట్ లేకుండా నేను ఇక్కడికి వచ్చిన కంచి కుకింగ్ సామాన్లు ఏమీ లేకుండా నాకైతే అన్నీ కుకింగ్స్ సరిగ్గా చేయలేకపోతున్నాను. లైవ్ అయితే ఏదోలా చేసి అయితే దాన్ని నిలబెట్టాలని ట్రై చేస్తున్నాను లైవ్ చేసి. బట్ ఫైనల్గా జరిగింది ఏంటంటే ఆ యూస్ అవర్స్ అయితే తగ్గిపోతున్నాయి. సరే లైవ్ అయినా చేస్తున్నాను కదా అంటే నేను నా రిమైండింగ్ వీడియోస్ చూడండి. నేనైతే మంచి ప్లేస్కి అయితే నేను వెళ్ళాను. టూ అవర్స్ లైవ్ అయితే చేశాను. బోటింగ్కి వెళ్ళాను కేరళలోని. టూ అవర్స్ లైవ్ చేశాను. టూ అవర్స్ లైవ్ చేస్తే వాళ్ళు బోట్లో సాంగ్స్ అయితే పెట్టారండి. దానికి రీయూజ్డ్ కంటెంట్ వచ్చేసి ఏంటంటే రీయూజ్డ్ కింద వచ్చి కాపీ రైట్ అయితే పడ్డది నాకైతే. దానికి మంచి వీడియో, నేను వీడియోనే తీయలేదండి. ఆ ప్లేస్కి మళ్ళీ నేను వెళ్ళనే లేను, మొత్తం లైవే చేశాను నేను. నేను చేసిన తప్పు అయితే అదే అండి. ఇలాంటి తప్పు అయితే చేయకుండా చాలా జాగ్రత్తగా ఉంటే బెటర్ అని నాకు అనిపించింది. అది లైవ్ చేయడం వల్ల కాపీ రైట్ పడ్డదండి. టూ అవర్స్ ఒక్క వీడియో కూడా ఒక్క ఫోటో కూడా తీయలేదండి. మొత్తం వీడియో లైవే చేశాను. లైవ్ చేసి అందరికీ చూపిద్దామన్న ఉద్దేశంతో వీడియో కూడా తీయకుండా పెడితే ఆ మనకు ఆ బోట్లో అయితే వాళ్ళు సాంగ్స్ పెట్టారు. నేను వాయిస్ కూడా ఇస్తూ ఉన్నాను. బోట్లో వాళ్ళు సాంగ్స్ పెట్టారు. ఆ సాంగ్స్కి అయితే కాపీ రైట్ పడ్డది నా వీడియోకి అయితే మాత్రం. ఇలా చాలాసార్లు జరిగాయండి, చాలాసార్లు జరిగాయి. కాకపోతే ఏంటంటే ఇది అసలు వాయిస్ అక్కడ రీయూజ్డ్ రావడానికి అసలు కాపీరైట్ పడడానికి అసలు సాంగ్స్ మనం పెట్టి పోనీ ఏదన్నా చూపిస్తే వేరే విషయం. బోట్లో ఉంది ఆల్రెడీ, నేను వీడియో తీస్తున్నాను, వాయిస్ ఇచ్చాను, బట్ అయినా కానీ నాకు కాపీరైట్ పడ్డది. ఇలాంటివి కూడా జరుగుతాయని చెప్పేసి అసలు రెండు మూడు సార్లు అయితే నేను ఈ దెబ్బ తిన్నాను అనుకోండి. వెంటనే మనకు కాపీరైట్ పెడితే వీడియో అయితే డిలీట్ చేసేయాలి కదా. కాకపోతే అక్కడ కంటెంట్ నాదైనా కూడా కాపీరైట్ యూట్యూబ్ వాళ్ళు అయితే వేశారు. ఈ అయితే యూట్యూబ్ కష్టాలు యూట్యూబ్ వాళ్ళకి మాత్రం తెలుసు. దీనికైతే ఎవరికైనా తెలిసి ఉండి ఇలాంటి వీడియో అయితే వినిలే అంటే నాకైతే సజెస్ట్ చేయండి, నాకు కామెంట్ చేయండి. అసలు అక్కడ మనం ఒక ప్లేస్ లైవ్ చేసి నార్మల్గా సాంగ్స్ పెట్టేసి ఏదైనా చేసి మనం చేస్తే కాపీరైట్ పడినా పర్లేదు. నేను వెళ్ళి అయితే ఏదో ప్లేస్కి వెళ్ళాను, వాళ్ళైతే అక్కడ బోట్లో సాంగ్స్ పెట్టారు. ఆ సాంగ్స్కి నేను వాయిస్ ఇస్తూనే ఉన్నాను. మ్యూట్ చేస్తే లైవ్ అయితే చేయలేం కదా, దానికి ఏదో ఒకటి నేను వాయిస్ ఇస్తూనే ఉన్నాను. మధ్య మధ్యలో సాంగ్స్ అలా పెడుతూ కంటిన్యూ పెట్టారు వాళ్ళు, సాంగ్స్ వస్తూ ఉన్నాయి. ఆ సాంగ్స్కి కాపీరైట్ అయితే పడ్డం అయితే ఏంటో నాకు అసలు అర్థం కాలేదనమాట. కాపీరైట్ పడ్డదంటే వెంటనే మనం వీడియో అయితే డిలీట్ చేయవలసి వస్తుంది కదా, వెంటనే ఈ వీడియో అయితే డిలీట్ చేస్తాను. ఈ పాటలు అయితే యూట్యూబర్కే తెలుసండి, ఎవరికన్నా తెలిసిన వాళ్ళు ఉంటే నాకైతే కామెంట్ చేయండి. ఇంకా అయితే నా ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయిందండి, రిటర్న్ అయితే అయిపోతున్నాను. ఇంకా ఇంటికి వెళ్ళాక హ్యాపీగా అయితే కుకింగ్ వీడియోస్ పెట్టుకోవచ్చు. ఆ కుకింగ్ వీడియోస్ పెట్టడానికి వాయిస్ ఇచ్చి చక్కగా హ్యాపీగా పెట్టుకుందామంటే ఇక్కడ నేను వన్ మంత్ టూర్ రావడం వల్ల నాకే సామాన్లు లేకుండా ఉండడం వల్ల ఇక్కడ ఏమీ కూడా లేవండి, సామాన్లు తెచ్చుకోలేదు వన్ మంత్కే కాబట్టి సరిగ్గా కుకింగ్ వీడియోస్ ఏం పెట్టలేకపోయాను అనమాట ఇప్పుడు వరకును. దానికి వచ్చేమో నాకు ఇంత రీయూజ్డ్ కంటెంట్ పడి లైవ్ చేసినా కానీ ఏ సౌండ్ వచ్చినా కాపీరైట్ వేస్తున్నాడు. అసలు నాకేం అర్థం కావట్లేదండి యూట్యూబ్లో ఏం జరుగుతుందో అసలు. ఇది ఎవరికైనా తెలిసేలా ఉంటే నాకైతే కామెంట్ చేయండి. Okay friends, bye bye. నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ వస్తుంది.